ఆళ్లగడ్డకి నంద్యాల ఎంపీ రావడం జరిగింది. శబరి గారు వచ్చిన తర్వాత అహోబిలంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేమేమో దాదాపు year starting first time MP గారు సంవత్సరం రోజుల తర్వాత ఆళ్లగడ్డ గుర్తొచ్చి వచ్చింది అనుకున్నాం. ఏదైనా ఆళ్లగడ్డకి ఏదైనా మంచి చేస్తారేమో, ఏదైనా ఫండ్స్ రిలీజ్ చేస్తారేమో అనుకోవడం జరిగింది. కానీ నిన్న రావడం ఆమె అసలు ఆళ్లగడ్డ మన నంద్యాల డివిజన్కి సంబంధం లేకుండా ఏందో తిరుపతిలో ఎక్కడో జరుగుతుంటే దాని గురించి మాట్లాడుతున్నారు. మినిస్టరు ఆయన చెప్పినారు గోవులు చనిపోయడం వాస్తవమే అని. అదేవిధంగా మన సుబ్రహ్మణ్య స్వామి బీజేపీ ఎంపీ, మాజీ ఎంపీ ప్లస్ మా మినిస్టర్ ఆయన కూడా చెప్పడం జరిగింది, గోవులు చనిపోయినాయి, దీని మీద నేను సుప్రీంకోర్టులో ఇది కూడా వేస్తున్నాను వితిన్ 2 days. అదేవిధంగా చైర్మన్ మాట్లాడిన మాటలు కూడా ఆయన ఖండిస్తూ చైర్మన్ని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పేసి కూడా ఆయన చంద్రబాబు నాయుడుకి కోరడం జరిగింది. ఈమెకు అది కూడా తెలియట్లేదు. వచ్చి ఎక్కడ చూసినా కూడా శబరి గారు కూడా వచ్చి నిన్న ఏం మాట్లాడుతున్నారు, మన ఈయన పేరేం పేరు కరుణాకర్ రెడ్డి గారు, ఆయన ఒక క్రిస్టియన్ మతంలో ఆయన కూతురు పెళ్లి చేసినారు. ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా? ఇప్పుడు గోవులు చనిపోయినా అనేది టాపిక్. ఈరోజు సనాతన ధర్మం గురించి ఆయన ఏ విధంగా పెళ్లి చేశారో అది అనేది టాపిక్ కాదు. ఈరోజు క్రిస్టియన్ని పెళ్లి చేసుకున్న ఆయన కూడా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా గేట్లు అనేది ఎక్స్పోజ్ చేయండి, ప్రజలకి ఎంతెంత కట్టాలి అనేది వాళ్ళకు ఒక మార్కెట్లలో లేదు, ఊరు ఎంట్రన్స్లలో లేదు, ఎంత కట్టాలి లారీ అనేది. మేము కోరేది ఒకటే, డిఎస్పీ గారు కూడా మేము వెళ్ళి మళ్ళీ వినతి పత్రం కూడా ఇస్తాము, దీని మీద చర్య తీసుకొని ఇమీడియట్గా గేట్లు అనేది కంట్రోల్ చేయండి, అక్రమంగా ఎక్స్ట్రాక్షన్స్ అనేది ఆళ్లగడ్డలో జరగకుండా చూడాల్సిందిగా కోరుతున్నాం. ఆయన ఎమ్మెల్యే గారు ఎప్పుడు వస్తారో ఆళ్లగడ్డకి, వచ్చిన తర్వాత వాళ్ళు కూడా పెట్టుకొని నీకు కనపడుతుందో లేదో నాకు అర్థం కావట్లే. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే కూడా రావాలి, అఖిలప్రియ కూడా వచ్చి చూడు, దీని మీద నీకు సంబంధం లేదంటే నువ్వు దీని మీద చర్యలు తీసుకో, ఒకవేళ నీకు సంబంధం ఉంటే ఇంకా పోలీసు వాళ్ళు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఉండాల్సిన రేట్లు ఇవైతే వీళ్ళు వసూలు చేసే రేట్లు ఇవి. లాస్ట్ ట్రాక్టర్కి 100 రూపాయలు, 50 రూపాయలు అయితే 300. ఈరోజు వసూలు చేస్తున్నారు. ఏమనంటే ఎమ్మెల్యే పేరు, మేము ఎమ్మెల్యే మనుషులం, అఖిలమ్మ మనుషులం, మాకు అర్థం కావట్లే. అఖిలమ్మ అఖిలమ్మ అంటే వీళ్ళందరూ ఎవరు? వీళ్ళు ఈరోజు వాళ్ళే రోడ్ల మీద కుక్కలు కొట్టుకున్నట్టు ఇద్దరు కొట్టుకొని స్టేట్మెంట్లు ఇస్తున్నారు, కేసులు పెట్టుకున్నారు. ఇంకా ఇంతకన్నా ప్రూఫ్లు ఏమన్నా కావాలన్నా? ఒక పక్క ఇసుక ట్రాక్టర్లు ఊర్లోకి వస్తుంటే 2000 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇది మన ఎంపీ గారికి కనపడట్లే, శబరి గారికి. మేము ఇంకొకటి డిపార్ట్మెంట్ డిఎస్పీ గారిని కూడా కోరేది ఒకటే సార్, ఇంత విచ్చలవిడిగా ఎక్స్ట్రాక్షన్స్ వసూలు చేస్తున్నారు. ఈరోజు కేసుల రూపంలో కూడా మీ దృష్టిలోకి వస్తున్నాయి. ఈ గేట్ల మీద ఖచ్చితంగా మీరు ఒక ఒక ఖచ్చితమైన ఒక సిస్టమ్ తీసుకురండి. ఎందుకంటే మున్సిపల్ డిపార్ట్మెంట్ని అడిగితే చెప్తారు ఎంతెంత వసూలు చేయాలనేది. ఒక బోర్డు పెట్టిస్తే ఈ గొడవలు జరగవు కదా. రేపు ఇంకొకరు కొట్టుకుంటారు, మమ్మల్ని అధికంగా డబ్బులు అడిగితే ఎందుకు ఇస్తారండి? అధికంగా డబ్బులు అడిగితే ఇవ్వకపోతే కొట్టుకుంటారు. కొట్టుకున్నప్పుడు ఇదే పరిస్థితి వస్తుంది, లా అండ్ ఆర్డర్ పరిస్థితి వస్తుంది. గురించి మాట్లాడతావు. దయచేసి ఇప్పటికైనా నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మొన్న చూడు ఏదో కూటమి కూటమి అంటున్నావు. ఆళ్లగడ్డలో ఒక వారం క్రితం 3 రోజుల క్రితం ఏం జరిగింది? ఎన్ని సమస్యలు, కుక్కలు కొట్టుకున్నట్టు మీ టీడీపీ నాయకులు వసూళ్ల కోసం. ఇప్పుడు ఆ సబ్జెక్టే కాదు కదా. ఈరోజు మీరు నిన్న అహోబిలంకి వచ్చినారు. నీ నియోజకవర్గంలో అహోబిలంలో జరుగుతున్న అరాచకాల గురించి మాట్లాడవేందుకు? ఇప్పుడు నీ పక్కన కూర్చొని ఎవరైతే అహోబిలం నాయకులు ఉన్నారో వాళ్ళు ఏం చెప్తున్నారు? బయట మా ఊర్లో ఘోరాలు జరుగుతున్నాయని వాళ్ళే చెప్తున్నారు. ఒక పక్క గంజాయి అహోబిలంలో, మద్యం ఎక్కడ చూసినా బెల్ట్ షాప్లో మద్యం మారుతుంది. దాని ప్రకారము ఆళ్లగడ్డలో గేట్లు ఎంత వసూలు చేయాలనేది, ఒక లారీకి 100 రూపాయలు వసూలు చేయాల్సి వస్తే ఈరోజు 500 రూపాయలు వసూలు చేస్తున్నారు. ప్రతి ఒక్క దాంట్లో ఒక చిన్న లారీ, పెద్ద లారీ అయితే 10 టైర్ లారీ పైన అయితే 300 వసూలు చేయాలంటే దానికి 1000 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎంత అక్రమంగా ఈరోజు పోలీస్ స్టేషన్లకు పోయి ఎంతమంది కనపడట్లేదా నీకు? ఈరోజు తెలుగుదేశం నాయకులే చెప్తున్నారు ఎన్ని అరాచకాలు. ఈరోజు గేట్లు అయితే ఎంత దరిద్రంగా వసూలు చేస్తున్నారంటే ఒక్కొక్క లారీకి 100 రూపాయలు వసూలు చేసిన గేటు దాదాపు 500 రూపాయలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా ఒక సెకండ్ చూపిస్తాను.